హాయ్ అండి. టిఫిన్స్ అన్నిటిలోనూ ఎంతో రుచిగా ఉండి ఎంతోమందికి నచ్చే టిఫిన్ పెసరట్టు. ఈ పెసరట్టుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పెసరపప్పును నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక ఇంచు అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, ఒక నాలుగు రెబ్బలు వెల్లుల్లిపాయలు, సాల్ట్ రుచికి తగినంత, కొద్దిగా పసుపు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం పిండినంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అట్ల రేకు పెట్టుకొని అట్ల రేకు బాగా హీట్ అయిన తర్వాత గరిటెతో పిండి తీసుకొని పెద్ద సైజు అట్లాగా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకుంటే అట్టు చాలా బాగా వస్తుంది. ఇందు మీద కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దోరగా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా టేస్టీగా ఉండే పెసరట్టు రెడీ. ఇప్పుడు ఈ పెసరట్టులోకి కాంబినేషన్ పల్లీ చట్నీ చేసుకుందాం. ఈ చట్నీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పల్లీలను వేసుకోవాలి. పల్లీలను వేసుకున్న తర్వాత ఇందులోనే పది పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వేపిన శనగపప్పును వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవడమే. ఇందులోనే రుచికి తగినంత సాల్టు, కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు చట్నీకి పోపు రెడీ చేసుకొని ఆ పోపు అంతా బాగా వేగిన తర్వాత చట్నీలో వేసేసుకోవాలి. అంతేనండి, మనకి పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. ఈ పల్లీ చట్నీ రెడీ అయిన తర్వాత పెసరట్లో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.